Hi, this is Rocket Raghava. Please like and subscribe Brahmana Sankshema Vedika YouTube channel.
అందరికీ నమస్కారం. నా పేరు నల్లపాటి పార్థసారథి, కౌండిన్యస గోత్రం, దిల్సుఖ్ నగర్ నివాసి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు. ముందుగా విన్నపం ఏంటంటే, ఇక్కడ సమయ పాలన ఉంది కాబట్టి విశదీకరించకుండా విహంగ వీక్షణ మాత్రమే చేస్తున్నాం. విజ్ఞులు దీన్ని విశ్లేషణ చేసి భావితరాలకి విశదీకరిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. నేటి నా శీర్షిక, విడివిడిగా ఉంటూ కూడా ఉమ్మడి జీవితంలో వచ్చే లాభాలను అనుభవించటం ఎలా అన్నది ఇది. విషయ ప్రాశస్త్యానికి వస్తే, నిత్యము మారుతున్నటువంటి రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు దేశంలో కానీ విదేశంలో కానీ మనం గమనిస్తూనే ఉన్నాము. అందుకని మనము విడివిడిగా ఉంటూ కూడా ఉమ్మడి కుటుంబాలలో వచ్చే లాభాలని పొందలేకపోతే భావితరం నష్టపోతుంది. ఇక విషయానికి వస్తే, అసలు ఉమ్మడి కుటుంబాలు ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? మనలో చాలామంది జీవనోపాధి కొరకు కానీ ఉన్నత విద్య కొరకు కానీ వివిధ ప్రాంతాలకి వలస వెళ్ళవలసి వస్తున్నది. దానివల్ల మనం ఉమ్మడి కుటుంబాలు విడిపోక తప్పదు. మరి కానీ ఉమ్మడి కుటుంబాల్లో ఉండే లాభాలేమిటి, అది లేకపోతే ఉండే నష్టాలేంటి ఒకసారి మనం క్లుప్తంగా చూసుకుంటే, ఉమ్మడి కుటుంబాలు ఉండటం వల్ల సహజ జీవన నైపుణ్యాలు మనము పొందుపరచుకోగలము. రెండోది, సామాజిక భద్రత ఉంటుంది. మూడోది, కష్ట సుఖాల్ని సమానంగా పంచుకోగలుగుతాం. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, సాంఘిక పరంగా మనము సర్వతోముఖాభివృద్ధి చెందగలం. కానీ నేటి పరిస్థితుల వలన ఇది సాధ్యము కాదు. ఇప్పుడు జరిగే నష్టాల్ని ఒక్కొక్క రంగాన్ని క్లుప్తంగా చూసుకుంటే, ఆర్థికంగా వచ్చే నష్టాలు ఏమిటి? వేరు కుంపట్ల వలన, వేరు అద్దె ఇళ్ల వలన, వివిధ రకాల పరికరాలు అనేక, అంటే ఉదాహరణకి టీవీ లాంటివి ఎవడి టీవీ వాడు కొనుక్కోవటం వలన మనకి దుబారా ఖర్చు మాత్రమే జరుగుతుంది. రెండవది, సామాజికంగా మనకి ఎటువంటి భద్రత లేదు. నెక్స్ట్, ఉద్యోగ అవకాశాలు, ఉన్నత విద్యా అవకాశాలు లేకుండా అనుకున్న స్థాయిలో మన శక్తి సామర్థ్యాలకు తగినటువంటివి రాణించకుండా పోతున్నాయి. మరి సమస్య మాత్రం చెబితే ఎలా? దానికి పరిష్కారం కూడా చెప్పాలి కదా. అదే నేటి నా విషయం యొక్క ప్రాధాన్యత. మనలో చాలామంది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూనే ఉంటాం. నాకున్న పరిమిత జ్ఞానంతో ఆ కథల సారాంశాన్ని క్లుప్తంగా ఒకసారి గమనిస్తే, అభిజాత్యము, అహంకారము, అతి తెలివి, అవివేకము, అలసత్వము లేకుండా ఉండటమే సర్వతోముఖ అభివృద్ధికి మూల కారణం. దీన్ని మనం నిత్యము స్ఫురించుకుంటూ నిర్మాణాత్మక సామూహిక స్వార్థముతో ముందుకు వెళ్ళి మన తదుపరి తరాన్ని ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంటుంది. మరి ఇప్పుడు సొల్యూషన్స్ ఏమిటి? ముఖ్యంగా దృక్పథము మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. దీన్ని మార్చుకుంటమే కాకుండా మనకున్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని అందరికీ షేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకు ముందే చెప్పినట్టు ఉమ్మడి కుటుంబాలు అవకాశం తక్కువ, కానీ సాంకేతిక పరిజ్ఞానంతో వాట్సాప్ గ్రూపుల ద్వారా మనకున్నటువంటి నాలెడ్జ్ని షేర్ చేసుకోవచ్చు. అది ఎలాగా, ఏ విషయాలకి? రియల్ ఎస్టేట్లో ఉండే మోసాలు కానీ, సైబర్ క్రైమ్ కానీ, ఇతరత్ర విషయాలు కానీ మనం నష్టపోతున్నాం కాబట్టి వాటిని పరిజ్ఞానాన్ని అందరితో షేర్ చేసుకుంటమే కాకుండా ఎటువంటి భేషజాలు లేకుండా స్వీకరించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి అందరికీ నేను తెలియజేయంది ఏమనగా, సర్వే జన సుఖినో భవంతు, శాంతి.